అంటే ఒక మీ అంటే సరే చాలా సర్వేలు వచ్చినప్పుడు కూడా ఒక సర్వే మాత్రమే మీకు వచ్చిన ఫిగర్కి ఎగ్జాక్ట్గా ఇవ్వడం జరిగింది. మిగతా సర్వేలు కొన్ని దగ్గరగా ఇచ్చారు, కొన్ని చాలా దూరంగా ఇచ్చారు, కొన్ని మీకు రావని కూడా ఇచ్చారు. బట్ ఈవెన్ అల్టిమేట్గా అయితే ఖచ్చితంగా మీ వైపు మీకు వ్యతిరేకంగా ఇచ్చిన సర్వేల వల్ల ఖచ్చితంగా మీ పార్టీ ఓడిపోతుందని, కూటమి ఓడిపోతుందని బెట్టింగ్ పెట్టిన వాళ్ళు కూడా చాలామంది లాస్ అయి ఉంటారు, నో డౌట్ అందులో. సో మీరు ఎలా చూస్తారు ఈ పరిణామాన్ని మొత్తం? కానీ
వెంకట గారు, ముందుగా మీకు, కోటేశ్వరరావు గారికి, బీఆర్కే ప్రేక్షకులకి అందరికి కూడా ముందుగా తెలియజేస్తున్నాను. మేము అంచనా వేసిన విజయానికి దగ్గరగానే వచ్చింది సార్. మీకు మొన్న కూడా చెప్పాను, ఎందుకంటే మాకు 162 నేను గంట చెప్పాను, ప్రతిపక్షం కూడా ఉండదు అని చెప్పేసి నేను లాస్ట్ డిబేట్ లో మీతో చెప్తే మీరు కూడా అంత కరెక్ట్ గా, మీరు అంత కాన్ఫిడెన్స్ గా అంత గట్టిగా ఎలా చెప్తారని చెప్పి మీరు కూడా క్వశ్చన్ చేయడం జరిగింది నన్ను. నేను అప్పుడే చెప్పాను, ఎందుకనంటే లాస్ట్ టైము పోలవరం కట్టాము, పట్టణం ద్వారా పులివెందుకు నీళ్లు తెచ్చామని చెప్పాము, తాత్కాలిక రాజధాని నిర్మించాము, సంక్షేమ పథకాలు ఇచ్చాము, అన్ని చేసిన మాకే 23 ఇస్తే ఏం చేయని వాళ్ళకి ప్రతిపక్షం ఎలా వస్తుంది? రాదు కదా. లాజిక్ మిస్ అయ్యారు. అదే లాజిక్ నేను లాస్ట్ టైం చెప్పాను మీకు. మేము ఊహించిందే జరిగింది, మేము ఎక్స్పెక్ట్ చేసిందే జరిగింది. ఎందుకు ఆ విధంగా మేము ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది అని అంటే, డే వన్ నుంచి చూడండి మీరు, ఫస్ట్ డే నుంచే అధికారంలోకి రావడంతో శాండ్ ని బ్యాన్ చేయడం జరిగింది. శాండ్ ని బ్యాన్ చేయడం ద్వారా దాదాపు రాష్ట్రంలో సుమారుగా 32 రంగాలు కుదిరిపోయింది.
గారు, బాలగురుస్వామి గారు sorry for the interruption. Balaguruswamy గారు సారీ ఫర్ the interruption. మీది సిగ్నల్ నెట్వర్క్ బాగాలేదు, చాలా మీ ఫేస్ సరిగా క్లియర్గా లేదు, మీ మాట కూడా డిస్టర్బ్ అవుతుంది, బ్రేక్ అవుతుంది. కొంచెం సరి చేసుకుంటే బెటర్, ఎందుకంటే మీరు చెప్పే మాట కూడా అర్థం అవ్వవు అలా ఉండటం వల్ల.
ఓకే ఓకే సార్, ఇప్పుడు కనిపిస్తుందా?
కనిపిస్తుంది బట్ ఫ్రీజ్ అవుతూ ఉంది. రైట్, మాట్లాడండి ఒకసారి. రైట్, ఇప్పుడు కొంచెం బెటర్.
నేను రన్నింగ్ లో ఉండటం వల్ల అట్లా ఉంది. అందువల్ల ఎందుకనంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన డే వన్ నుంచే వాళ్ళు ఏ విధంగా పరిపాలన చేశారు, ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ అనేది అందరు కల్లారా చూశారు. ఎందుకనంటే ఒక్క ఇసుకని ఆపడం వల్ల ఈ రోజు రాష్ట్రంలో 32 రంగాలు అందరూ చేతి పనులు చేసుకునే వాళ్ళు, వ్యాపారస్తులు అందరూ కూడా జీవనోపాధిని కోల్పోయే పరిస్థితి ఉంది. వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి శాండ్ కొనాలన్నా కూడా బంగారం అయితే ఈజీగా దొరుకుతుంది కానీ ఇసుక కూడా దొరకని పరిస్థితి రాష్ట్రంలో చూసాము. ఆ తర్వాత 1 by 1 1 by 1 చూసామంటే వీళ్ళ బిజినెస్లన్నీ sand, land, non brand, gravel, అన్ని అమ్ముకొని లాస్ట్ కి రాష్ట్రాన్ని గంజాయి వనంగా మార్చారు. అందువల్ల ఎందుకనంటే ఒకటే కాదు సార్, మనం ఆలోచించాల్సింది ఏంటంటే మేము బటన్ నొక్కాం, బటన్ నొక్కాం, బటన్ నొక్కాం అని చెప్తున్నారు. ఆ బటన్ తో పాటు పేద వర్గాల పీక కూడా నొక్కాడు ఎట్ the same time. అందువల్ల ఎందుకనంటే సోషల్ మీడియాలో కూడా ఏదైనా మనం ఒక మెసేజ్ పెట్టాలంటే సోషల్ మీడియాలో మెసేజ్ పెట్టిన వ్యక్తులను కూడా ఇమీడియట్ గా లోపలికి తీసుకెళ్లి రకరకాల సెక్షన్లతో కేసులు పెట్టి లోపలేసి అరెస్ట్ చేశారు. ఎందుకనంటే మాకు ఇన్ని సీట్లు రావడానికి ముఖ్య కారణం ఏమని నేను చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ వల్లే మాకు అన్ని సీట్లు వచ్చినాయి. ఇదైతే గంటా పదంగా చెప్పగలం. ఎందుకనంటే గతంలో కూడా చూసాం, ఒక్కసారి చూడండి, గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి పరిపాలన చేశాడా? ఎటువంటి ప్రమేయం లేని చంద్రబాబు నాయుడు గారిని 52 రోజులు అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే జనాలు ఏ విధంగా తీసుకుంటారు? మీరు బాగా ఆలోచించండి. ఎందుకనంటే తెలుగుదేశం కార్యకర్తలు కూడా సైనికుల్లాగా పోరాడారు. ఎందుకనంటే అసెంబ్లీలో అంత పెద్ద సీనియర్ నాయకుడు అయ్యి ఉండి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని పట్టుకొని క్యారెక్టర్ అసెస్మెంట్ చేసే విధంగా మాట్లాడే
రైట్ గురుస్వామి గారు, మీ సిగ్నల్ నెట్వర్క్ ఇష్యూ ఉన్నట్టుగా ఉంది, మరోసారి ఫ్రీజ్ అయింది, మీ పిక్చర్ ఫ్రీజ్ అయింది.
ఈ సైకో జగన్ రెడ్డి ఇప్పుడు అసెంబ్లీలో కూడా బూతులు మాట్లాడుతా ఉంటే నన్ను కాదు పక్కా ఎన్ని ఎక్కిరిస్తున్నారు, పక్కా ఆయన మాట్లాడుతున్నారు, పక్క నాయకుడిని తిడుతున్నారు, ప్రతిపక్షాలు తిడుతున్నారు అని చెప్పేసి ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా పైచాచిక ఆనందం పొందాడు. అది రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. నువ్వు ఒక్క ఛాన్స్ అడిగావు, ఒక్క ఛాన్స్ అడిగి ఇచ్చామని చెప్పి జనాలందరూ తెలుసుకున్నారు. ఉద్యోగస్తులు, నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, యువత, మేధావర్గం, అణగారిన వర్గాలు అందరూ కూడా ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేక రాకపోతే మనుగడ సాధించడం అనేది చాలా క్లిష్టమైన పరిస్థితి అని చెప్పి అందరు కూడా సైలెంట్ గా ఉండడం జరిగింది. ఎందుకంటే మేము పార్టీ పరంగా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేశాం కాబట్టి, గ్రౌండ్ లెవెల్లో చూసాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నలుగురితో మాట్లాడితే ఎవరు బయటపడట్లేదు, కానీ ఇండివిజువల్ గా మాట్లాడితే ప్రతి ఒక్కరు మనోభావాలు షేర్ చేసుకునే పరిస్థితి ఉంది. మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేసాం. దాదాపు విజయనగరం నుంచి చిత్తూరు వరకు, కర్నూలు జిల్లా, అనంతపురం అన్ని జిల్లాల్లో మేము గ్రౌండ్ లో పనిచేసాం కాబట్టి నేను కాన్ఫిడెన్స్ గా చెప్పడం జరిగింది.
రైట్ బాలగురుస్వామి గారు, ఎగ్జిట్ పోల్స్ మీకంత కాన్ఫిడెన్సు, మీకంత కాన్ఫిడెన్సు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన నెంబర్స్ వల్ల రాదా?
విజయన్నకు కూడా చెప్పాను, మేము 175 సార్ వెంకట గారు 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు సార్ వెంకట గారు. లాస్ట్ టైం అన్నపరెడ్డి విజయ్ గారు మీరు why not 175 అన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకని మాకు 100 వస్తాయని చెప్పేసి ఇదే విజయ్ కుమార్ అని మీరు అడగడం జరిగింది. అప్పుడేం చెప్పాము, మేము మైండ్ గేమ్ ఆడతాము అని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళు ఎందుకనంటే వీళ్ళు ఎన్ని మైండ్ గేమ్ ఎన్ని చేసినా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. అందుకే వార్ వన్ సైడ్ జరిగింది, ఇన్ని సీట్లు రావడం జరిగింది. ఎందుకనంటే లాస్ట్ టైం వచ్చిన 151 అది రికార్డు బ్రేక్ అని చెప్పి అందరు అనుకున్నాడు. ఆ రికార్డు క్రియేట్ చేసిన దాన్ని మళ్ళా బ్రేక్ చేయడం అంటే జరగని పని అనుకున్నారు, కానీ దాన్ని కూడా బ్రేక్ చేసి 164 వచ్చినాయి. లాస్ట్ టైం డిబేట్ లో కూడా నేను మాకు 162 వస్తాయి, ఇలా 13 వస్తాయని చెప్పాను.
అదేనండి, ఆ కాన్ఫిడెన్స్ వచ్చిన మీకు అనుకూలంగా వచ్చిన ఎగ్జిట్ పోల్స్ వల్ల ఆ కాన్ఫిడెన్స్ వచ్చిందా?
ఆ 13 కూడా రాకుండా 11 వచ్చినాయి సార్.
అది ఆ పాయింట్ నాది. అది
ఎగ్జిట్ పోల్స్ కాదు సార్, ఎందుకనంటే మా నాయకులు కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో పనిచేశారు, కింద మమేకమై ఉన్నారు కాబట్టి మేము ఎగ్జిట్ పోల్స్ అయితే పూర్తిగా నమ్మలేదు. ఎందుకనంటే కొన్ని ఎగ్జిట్ పోల్స్ మాకు ఇచ్చినాయి, కొన్ని ఎగ్జిట్ పోల్స్ వాళ్ళకి ఇచ్చినాయి. ఎగ్జిట్ పోల్స్ చాలా రాష్ట్రాల్లో ఎగ్జిట్ పోల్స్ ప్రకారం వచ్చినాయి, తారుమారు అవ్వడం జరిగింది. ఎందుకనంటే నేను తెలంగాణలో చెప్పాను, నేను చెప్పిందే జరిగింది. దానికి ముందు 2019లో నేను చెప్పాను, నేను చెప్పిందే జరిగిందని చెప్పి ఆరామస్తాను పై నుంచి చదువుకుంటా వచ్చాడు, క్లాస్ లో ఐవరు చదువుకున్నట్టు. ఏమైంది? ఆరామస్తాను వీళ్ళు చెప్పడం వల్ల, ఎందుకనంటే బెట్టింగ్ పెట్టుకోవడం అనేది ఎవరికోళ్ళు పర్సనల్ విషయాలు కాబట్టి దానికి ఎవరు ఏం చేయలేరు, దాని గురించి ఎవరేం చెప్పలేరు. వాళ్ళ ఎందుకనంటే వాళ్ళ ఉత్సాహంతో వాళ్ళు కావాలని వాళ్ళు బెట్టింగ్లు పెట్టారు, అంతే తప్పిస్తే ఏమి లేదు. మేమైతే ఎగ్జిట్ పోల్స్ మీద డిపెండ్ అవ్వలేదు, ఎగ్జిట్ పోల్స్ నమ్మలేదు. మేము మా పార్టీని మా కార్యకర్తలు నమ్ముకున్నాం. జనాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేసింది అనేది అందరికీ తెలుసు కాబట్టి దానికి మేము తగ్గట్టుగా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకుంటా వెళ్ళాం. దానికి తగ్గ ఫలితం రిజల్ట్ వచ్చింది 100కి 100% వెంకట గారు.
రైట్. కోటేశ్వర గారు, ఈ మొత్తం సరే అఫ్కోర్స్ పార్టీ జయ అపజయాలు అనేది వాళ్ళ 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 సర్వీస్ని బట్టి లేదంటే వాళ్ళు చేసే పనులు బట్టి ఉండొచ్చు, అది వేరే విషయం. బట్ ఈ ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు తారుమారైన నేపథ్యంలో ఇప్పటికైనా వాటిని నమ్మటం ఆపేస్తే బెటర్ అనేది చాలామంది ఒపీనియన్. మీరేమంటారు?